అందరికీ నమస్కారం. ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాంబే హైవే రోడ్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి డ్రైన్లు దాదాపు అవి కట్టి 20 సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది. కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేమిటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువలో పూడిక పూర్తి స్థాయిలో తీస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక, కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు, అంతేగాని కాలువ దాటి అవతలికి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి, చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు 5 లక్షలు, ఇటువైపు 5 లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది. అందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, బుచ్చి ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన బుచ్చిరెడ్డిపాలెంని ముందు ముందుగా మరింత అభివృద్ధిలో పదంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.